హాయ్ అండి, అరిసెల కోసము మేము బియ్యం క్యాన్లో ఇలా పోయాలి. మిల్లు కాడికి వెళ్ళి పట్టించుకొని వస్తామండి. మేము ఇప్పుడు వీటిని తీసుకొని వెళ్తాము. మూడు కిలోలు బియ్యం అండి,
కేజీన్నర బెల్లం,
మూడు కిలోలు బియ్యం, కేజీన్నర బెల్లం అండి. దీనికి
రెండు ఆయిల్
రెండు ఆయిల్ ప్యాకెట్లు కూడా అండి. ఇవి ఆలుకాయలు గిట్లా అవి వేసుకుంటే బాగుంటాయి.
ఆలుకలు.
నేను మళ్ళీ చూపిస్తాను, అరిసెలు చేసేటప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తాను మీకు ఎలా చేయాలి ఏందన్నది. అరిసెల పిండి పట్టించుకొని వస్తా అని చెప్పాను కదండి, బజార్కి వెళ్ళి అరిసెల పిండి పట్టించుకొని వచ్చాను. మీకు అది చూపిస్తానండి ఒకసారి ఎలా ఉంది ఏందన్నది కూడా చూపిస్తాను. చూడండి అండి ఎంత మెత్తగా పట్టారో. ఇలా మెత్తగా పట్టించుకొని రావాలండి. కొంచెం గరుకు కొంచెం ఉన్నా కానీ అరిసెలు ఖరాబ్ అయిపోతాయండి. మంచిగా ఇలా మెత్తగా పట్టించుకొని రావాలి. నేనైతే దీన్ని నిండుగా పట్టించుకొని వచ్చాను. ఇప్పుడు మనం ఇప్పుడు బెల్లం కూడా దంచుతానండి. చూడండి, ఇది వైట్ పేపర్ పెట్టానండి. వైట్ పేపర్ ఎందుకు పెట్టానంటే ఇప్పుడు మనం ఇప్పుడు బెల్లం దంచుతాం కదండి, దంచితే ఇక్కడ ఇది దీంట్లోనైతే అంటిద్దండి, ఇక్కడైతే అంటదండి. అందుకే దీంట్లో ఇట్లా పెట్టి దంచుతానండి. ఇలా దంచుకోవాలండి. చూడండి, నేనైతే ఇలా దంచేసాను. చాలా బాగుందండి. కొంచెం కూడా నలకలు లేవు. నలకలు ఉంటే వడగట్టుకోవాలండి, నలకలైతే లేవండి. నేనైతే ఇలానే పాకం పట్టేస్తాను. ఇప్పుడు ఒకటి దంచాను, ఇంకొకటి కూడా ఉందండి, దీన్ని కూడా దంచుతానండి. ఇలా మనం మంచిగా పొడి పొడిగా ఇలా చేసుకుంటే తొందరగా అయిద్దండి. ఇగో ఇలా కొంచెం అంతా ఈ సైజులో చేసామంటే తొందరగా కరిగిద్దండి. ఇలా చేసుకోవాలి. నేను కూడా ఇలా చేస్తున్నాను ఇప్పుడు. ఇగోండి దంచేసా, రెండో ప్యాకెట్ కూడా దంచానండి. దీన్ని సన్నగా ఇంకొంచెం దంచితే మంచిగా ఇంత లావు అవుతాయండి. ఇలానే చేసుకోవాలి. ఇలా దంచుకోవాలండి. బెల్లం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఆలుకాయలు దంచుదామండి. రోట్లో వేసి దంచితేనే మంచిగా ఉంటాయండి. మిక్సీ పడితే పొడి పుల్ల మరి మెత్తగా అయిపోతే మనకి తిన్నా కానీ పంట కింద తగలవండి. ఒక్కలు చెక్కలుగా దంచాలండి. ఆలుకాయలు దంచుదాం ఇప్పుడు. ఇగో అండి ఆలుకాయలు రెండు ప్యాకెట్లు అండి, రోట్లో వేసి దంచుకుంటున్నాను ఇప్పుడు.
ఇంకోనండి మంచిగా దంచాను.
పోయి నువ్వు పెట్టుకోపా నేను అన్నది. ఆ కూకులా అంటుంది. సర్లే దేవుడు లేకపోతే బాగా
గిన్నెలోకి తీసుకున్నానండి. పొయ్యి మంద చేసానండి. పొయ్యి మంద చేసినామండి. ఇప్పుడైతే నెక్స్ట్ మనం తెపాల పెట్టుకున్నామండి, పాకం పట్టాలి కదా అందుకే. ఇదిగోనండి, ఇది గిన్నెలోకి వేసుకున్నాం. ఈ గిన్నెలోకి పాకం పట్టుకునే గిన్నె అండి, అందుకే ఇలానే వేసానండి. ఆ గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి, కొలత ప్రకారం పోసుకోవాలి, మంచిగా వచ్చింది. ఇటు సైడు మంట రావట్లేదుగా, నేను మా అత్త ఇద్దరం కలిసి చేసుకుంటున్నామండి.
అనలేదమ్మంట అమ్మా
మంట ఇటు సైడ్ రావట్లే,
చూడు,
ఇప్పుడు కొద్దిగా అంత మండుతుందిలే. ఇదిగోనండి మంచిగా కరుగుతుందండి, ఇప్పుడే బెల్లం కరుగుతుంది. ఇలా తిప్పాలండి, తిప్పుతుంటే మంచిగా కరుగుతాయండి. నేను చూడండి చిన్నగా చేసినా కానీ ఇంకా ఉన్నాయి, అందుకే తురుముకుంటా ఎప్పుడైనా కానీ. తురుముకుంటే మంచిగా తొందరగా ఇది.
కొద్దిగా జోరు జోరుగా రాదా?
ఇదిగోనండి ఇలా మంచిగా ఇట్లా బౌల్స్ లాగా రావాలండి, ఇలా కావాలి. మరి పాకం అయిందో కాలేదో చెక్ చేద్దాం ఒకసారి, మనం కూడా వెళ్ళి చెక్ చేస్తా. జారిపోతుంది, ఉండక రావట్లే. చెక్ చేసుకున్నామండి మళ్ళీ ఒకసారి. ఇట్లా రెండు మూడు సార్లు చూడాలండి. వచ్చింది వచ్చింది.
ఏది గడ్డి
ఇగో
పాకం రా, ఇంకా కొద్ది కావాలన్నదా?
ఇగో అండి ఇలా కావాలి.
వచ్చిందా? ముద్ద కావాలి, అది ముద్ద కావాలి.
ఇంకొంచెం చూసుకున్నామండి.
ఎట్లా
ఇగోండండి, ఇలా కావాలి మంచిగా చూడండి,
అల్లే అల్లే అల్లే
ఇలా కావాలి. ఇలానండి.
రెండు చేతులు పెట్టి, రెండు చేతులు పెట్టి అదే పెట్టుకో.
ఇంకా ఇలా తిప్పుకోవాలండి. రోకల బండి పెట్టి తిప్పుతున్నామండి.
గడ్డ గడ్డ గడ్డ
ఇగో అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇట్లా టెస్ట్ చేసుకున్నామండి. ఏంటంటే ఉండకు వస్తుందా రావట్లేదా అని చూసుకోవాలి. ఆ ఉండకైతే వస్తుందండి మంచిగానే. ఇలా రావాలండి. మూత ఈ ఒకసారి సరి చేసుకున్నామండి, ఎందుకంటే కళాయి పెట్టుకోవాలి ఇప్పుడు, అందుకే.
పెన్ని మీద పారింది
ఇలా పెట్టుకున్నామండి. ఆయిల్ పోస్తున్నామండి. రెండు ప్యాకెట్లు తీసుకొచ్చానండి, రెండు ప్యాకెట్లు కూడా పోస్తాను. ఇంకో ప్యాకెట్ కూడా ఉంది, అది కూడా పోయి
వచ్చింది నూనె
ఇలా ఇలా ఆయిల్ ప్యాకెట్లు మనం ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇట్లా అనుకొని వేసుకోవాలండి. ఫస్ట్ ఏడైందో లేదో చెక్ చేద్దాము. ఆయిల్ కూడా చే వేడైందో లేదో చూద్దామండి మనం. ఆయిల్ అయితే ఏడవుతుందండి, మంచిగా మండుతుంది. ఇదిగోండి వేసాను.
ఇంకోటి ఇవ్వాలి వాడుతుందిగా.
ఇదిగోండి, ఇలా చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇక ఇలా చేస్తున్నాము మేము, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి మీరు కూడా. ఇగో అండి, ఇలా రౌండ్ షేప్లోకి వచ్చేటట్టు చేసుకోవాలి. ఇక కళాయిలో వేస్తున్నాను చూడండి. ఇలా చేయాలండి అరిసెలు.